హాయ్ ఫ్రెండ్స్, చపాతీలు ఇలా మెత్తగా ఎలా చేయాలి అని వేరే సిస్టర్ అడిగారు. సిస్టర్, ఇది మీకోసమే, అలాగే అందరికీ యూజ్ అవుతుందని ఎలా చేయాలి ఏమని ఈ వీడియో మీకు చేసి చూపిస్తున్నాను. Hi friends, welcome to Wise Pallavi kitchen channel కండి. నార్మల్గా చపాతీ అంటే కొంతమంది గట్టిగా వస్తూ ఉంది అని చెప్తున్నారు కదా. మొన్న నాకు ఒక మెసేజ్ పెట్టారు, అక్క మీరు పూరి చపాతీలు చేస్తున్నారు, పొంగుతుంది, లైవ్లో చూశాను, అది ఎలా మెత్తగా వస్తుందో కాస్త చూపియండి అని చెప్పారు. అందుకనే నేను ఎలా చేస్తానో ఒక మాట వీడియో తీసి పెడుతున్నాను, యూజ్ అవుతుంది అనేసి. మెత్తగా స్మూత్గా బాగుంటుందండి. దానికి కావాల్సింది ఏం లేదండి, గోధుమ పిండి. మీరు ఏ పిండి తీసుకుంటారో చపాతీకి అదే తీసుకోండి. కాస్త ఉప్పు, నూనె కాస్తంత, నీళ్లు, అలాగే మెయిన్ మిక్సీ జార్ కావాలండి, మిక్సీ కావాలి. ఇప్పుడు ఎలా చేయాలి చూపిస్తాను. ఇలా చూడండి, మిక్సీ జార్కి ఫస్ట్ లోపల మొత్తం ఆయిల్ అప్లై చేసుకోండి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్నాక ఇందులోకి మనము గోధుమ పిండి ఎంత తీసుకోవాలనుకున్నామో అంత, నేనైతే ఇప్పుడు 2 గ్లాసులు వేస్తున్నాను, నాకు సరిపోతుంది. మీరు గోధుమ పిండి ఎంత తీసుకుంటారో అంత రుచికి తగినంత ఉప్పు సాను వేసుకోండి ఇందులోకి. అలాగే కాస్తంత పైనుంచి ఇంకాస్త నూనె వేసుకోండి, ఇంకొక స్పూన్ దాకా. గోధుమ పిండి మీరు ఇంకా ఎక్కువ తీసుకుంటే కాస్త ఎక్కువ వేసుకోండి ఆయిల్, మళ్ళీ అప్లై చేసే పని లేదనమాట. అలాగే కాస్తంత నీళ్ళు వేసుకోండి. 2 గ్లాసులు గోధుమ పిండి అయితే 1 గ్లాస్ నీళ్ళు అండి. మీరు ఏ గ్లాస్ ఏదైనా తీసుకోండి మెజర్మెంట్. 2 కప్పులు గోధుమ పిండి అయితే 1 కప్పు నీళ్లు వేసుకోండి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకొని వస్తాము. చూడండి, ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకొని వస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా చూడండి ఎంత మెత్తగా ఉందో. ఇప్పుడు ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుంటాము. ఒక బౌల్ తీసుకొని అందులోకి మొత్తం ఇది తీసుకోండి, మిక్సీ జార్లో ఉండేదంతా నీట్గా ఇలా చూడండి. వాటర్ పడితే వేసుకోండి, లేకపోతే నేను చెప్పిన కొలతలతో మీరు వేసుకున్నారనుకోండి కరెక్ట్గా పట్టదు.
రౌండ్గా కలుపుకొని.
ఇక్కడ చూడండి, ఇలా బాగా కలుపుకోండి. నీళ్ళు అవసరం ఉంటే ఒక్క స్పూన్ వేసుకున్నాను నేనంతే. మీరు చూసుకోండి, ఒక్కొక్క పిండి ఎక్కువ పడుతుంది వాటర్, ఒక్కొక్క పిండి తక్కువ పడుతుంది. ఒక 5 నిమిషాలు ఇలాగే రెస్ట్ ఇచ్చేస్తాము, తర్వాత చపాతీలు చేస్తాము. అంతా బాగా కలుపుకున్నాం కదా, లాస్ట్లో లైట్గా అండి, ఎక్కువ ఏం అవసరం లేదు. చూడండి, అంతే. నేను వేసుకున్నాను అర స్పూన్ కన్నా తక్కువ వేసుకొని బాగా కలిపేసి ఒక 10 మినిట్స్ లేక 5 మినిట్స్ కదా, కలుపుకున్న పిండి కొద్ది కొద్దిగా తీసుకొని ఉంటలు చేసుకోవాలి. ఉంటలు చేసుకొని ఇలా చపాతీలాగా పాముకోవాలన్నమాట. మామూలు మనం చపాతీలు ఎలా చేసుకుంటామో అదే మాదిరి పాముకోవాలి. మొత్తం చపాతీలే సేమ్, ఇది తెలిసిందే కదా. మొత్తం మనం కలుపుకునే పిండి మొత్తం అలాగే చేసి పెట్టుకొని కాల్చేదన్నమాట. మెత్తగా, చాలా మెత్తగా బాగుంటుందండి. జర్నీకి చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు కాల్చుకుంటాము, అంతే అయిపోయింది మన చపాతీలు. మొత్తం అన్నీ ఇలా పాము పెట్టుకునేసాము. ఇప్పుడు కాల్చుకుంటాము. చూడండి ఫ్రెండ్స్, పెనం కాలింది. ఇప్పుడు మనం చపాతీలు ఆల్రెడీ పాముకున్నాం కదా, వేసుకొని కాల్చుకుంటాం. ఇది చూడండి, ఆయిల్ అనేది మీరు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు, మీ ఇష్టం. పూరిలాగా పొంగుతుంది కదా. రెండు వైపులా బాగా కాల్చుకోండి. నేను ఇప్పుడు ఏం ఆయిల్ అప్లై చేయట్లే, మీరు కావాలి అంటే అప్లై చేసుకోండి. రెండు వైపులా నేను ఆయిల్ లేకుండానే కాలుస్తున్నాను. ఇది చూడండి ఫ్రెండ్స్, ఎలా పొంగుతా ఉందో. నేను ఆయిల్ అప్లై చేయలేదు, మీరు కావాలి అంటే వేసుకోండి, అది your choice. రెండు వైపులా బాగా కాల్చుకోండి. మన చపాతీలు మెత్త మెత్తగా బాగున్నాయి. మొత్తం చపాతీలు ఇలా పొంగుతాయండి. చూడండి, మన చపాతీలు రెడీగా ఉంది. నేనైతే కూరాకు పప్పు చేశాను, మురుగాకు పప్పు చాలా బాగుంటుంది కాంబినేషను. ఇలా చూడండి, తుంచుతా ఉంటే వావ్, మెత్తగా బాగుంది. జర్నీకి చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చింది అని కామెంట్ బాక్స్లో రాసేది మర్చిపోకండి ఫ్రెండ్స్.